రాష్ట్రంలో సూపర్ సిక్స్ సూపర్ హిట్ అయిన విధంగానే జీఎస్టీ తగ్గింపుతో ప్రజల తలసరి ఆదాయం మెరుగుపడుతుందని తెలుగుదేశం పార్టీ పల్నాడు జిల్లా అధ్యక్షుడు కొమ్మాలపాటి శ్రీధర్ అన్నారు. పల్నాడు జిల్లా సత్తెనపల్లి నియోజకవర్గం సత్తెనపట్టణంలో పర్యటించి పలు కిరాణా, మెడికల్, ఎలక్ట్రానిక్ పలు దుకాణాలను సందర్శించి వ్యాపారస్తులు, వినియోగదారులతో కొమ్మాలపాటి మాట్లాడారు. జీఎస్టీ తగ్గింపుపై వారి అభిప్రాయాలను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా శ్రీధర్ మాట్లాడుతూ దేశంలో విప్లవాత్మకమైన మార్పులతో ఆర్థిక సంస్కరణలు తీసుకువచ్చి జీఎస్టీని తగ్గించారని, దీనివలన సామాన్యులకు ఆర్థిక ప్రయోజనంతో పాటు పొదుపు పెరుగుతుందని కొమ్మాలపాటి చెప్పారు. ఒక్కొక్క కుటుంబానికి నెలకి మూడు వేల రూపాయల నుంచి ఐదు వేల రూపాయల వరకు లబ్ధి చేకూరుతుందన్నారు. తగ్గించిన జీఎస్టీ అమలుకు వ్యాపారులు సహకరించాలని ఆయన కోరారు. దీపం పథకంలో మూడు ఉచిత గ్యాస్ సిలిండర్లు, తల్లికి వందనం, స్త్రీ శక్తిలో ఉచిత ఆర్టీసీ బస్సు ప్రయాణంతో ఇప్పటికే ప్రజలు పొదుపు చేసుకుంటున్నారన్నారు. మరింతగా ప్రజల ఆర్థిక పరిస్థితి మెరుగుపరిచేందుకు జీఎస్టీ తగ్గింపు దోహదపడుతుందన్నారు. కూటమి ప్రభుత్వంలో ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు, ప్రధానమంత్రిగా నరేంద్ర మోడీ, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఉండటం వలన భారతదేశ ఆర్థిక వ్యవస్థను ప్రపంచంలోనే ఐదవ స్థానంలో నిలపడం అభినందనీయమన్నారు. వారికి ధన్యవాదాలు తెలుపుతున్నామన్నారు. ఈ కార్యక్రమంలో నాగేశ్వరరావు, రామకోటేశ్వరరావు, రామ్మోహన్ రావు, శ్రీనివాసరావు, కరీముల్లా, మస్తాన్ వలీ, శ్రీనివాసరావు, భుజంగరావు, లోకేశ్వరరావు, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర, జిల్లా, మండల, పట్టణ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఎప్పటికప్పుడు సంస్కరణలు జరుగుతూ ముందుకెళ్తూ ఉంది. ప్రపంచ దేశాల్లో టాప్ ఫైవ్లో భారతదేశం చేరాలి అనే ఒక ముఖ్య ఉద్దేశంతో రెండు వేల నలభై ఏడు నాటికి టాప్ ఫైవ్లో ఉండాలి అనే దాని మీద ఆర్థిక వ్యవస్థలో టాప్ ఫైవ్లో ఉండాలనే ఉద్దేశంతో ఈరోజు భారతదేశంలో ఉన్న నూట నలభై కోట్ల జనాభాకి మంచి పనులు చేయాలి, వారి ఆర్థిక వ్యవస్థని మెరుగుపరచ మెరుగుపరచాలి, సామాన్యుడికి ఈ యొక్క ట్యాక్స్ భారం తగ్గించాలి అనే ఒక ఆలోచనతోటి స్వదేశీ వస్తువుల్ని మేడ్ ఇన్ ఇండియా బ్రాండ్ ఇమేజ్ని డెవలప్ చేయాలనే ఒక ఆలోచనతోటి ఈరోజు కేంద్ర ప్రభుత్వం, ఇటు కూటమి ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారు, అదే లోకేష్ బాబు గారు, సెంట్రల్లో మోడీ గారు, మరి జనసేన నాయకులు పవన్ కళ్యాణ్ గారు, అందరూ సమిష్టిగా తీసుకున్న నిర్ణయాలకి అనుగుణంగా ఈరోజు ఆంధ్రప్రదేశ్లో సామాన్యులు చాలా ఆనందంగా ఉన్నారనేది స్పష్టంగా కనబడతా ఉంది. నేను కూడా చాలా ఎంక్వైరీస్ చేశాను.
ఎంప్లాయీకే కాదు, సామాన్య మానవుడికి, ఒక ఎంప్లాయీకి కూడా ఆర్థిక ఫలాలు అందుతూ ఉన్నాయి. కొన్ని జీరో టాక్సేషన్ తోటి, కొన్ని వచ్చేసరికి ఫైవ్ పర్సెంట్ స్లాబ్ తోటి, అదేవిధంగా ఎలక్ట్రానిక్ ఐటమ్స్లో కూడా టెన్ పర్సెంట్ అప్రాక్సిమేట్గా టెన్ పర్సెంట్ మరి తగ్గించడం కూడా జరిగింది. ఇటు కిరాణా వ్యవస్థలో కూడా ఓ టెన్ పర్సెంట్ నుండి థర్టీన్ పర్సెంట్ ఈ కిరాణా వ్యవస్థలో కూడా తగ్గింపు రావడం జరిగింది. అదేవిధంగా క్లాత్ ప్లానింగ్లో ఓ ఫైవ్ పర్సెంట్ నుండి అదేవిధంగా నేత వాటి మీద కూడా ఇంకా ట్యాక్సెస్ కూడా బాగా తగ్గించడం కూడా జరిగింది, ఆప్కో ఫ్యాబ్రిక్స్ మీద. ఇవన్నీ మనం చూస్తూ ఉంటే ఒక కుటుంబానికి ఒక కుటుంబానికి మూడు వేల నుండి ఐదు వేల రూపాయలు నెలకు ఆదాయాలు కలిగే విధంగా ఈరోజు ప్రణాళిక రూపొందించడం జరిగింది. ఇది ఒక ఆర్థిక సంస్కరణ. ఈ ఆర్థిక సంస్కరణలో నూట నలభై కోట్ల జనాభాకి ఏ విధంగా మేలు జరుగుతుంది, ఈరోజు ప్రభుత్వాలు తీసుకుంటున్న నిర్ణయాలకి, అదేవిధంగా కుటుంబ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలకి మీరే ఆలోచించాలి. ఈరోజు ప్రజలు ఆలోచించాలి. ఈరోజు పింఛను ఇస్తున్నాం, నాలుగు వేల రూపాయలు పింఛన్ నుండి అంగవైకల్యం కానివ్వండి, అదేవిధంగా బెడ్ రిటర్న్లో ఉన్న వ్యక్తులు కానివ్వండి, అంటే ఎంతవరకు తీసుకెళ్ళామనేది కూడా ఒకసారి మీరు ఆలోచించండి. అదేవిధంగా తల్లికి వందనం కార్యక్రమంలో పిల్లల చదువుల కోసం మరి ఏ విధంగా హెచ్చిస్తుంది ప్రభుత్వం అనేది కూడా ఒకసారి ఆలోచించండి. ఇది కూడా ఆర్థికంగా మేలు చేయడం కోసం అనేది కూడా మనం ఒకసారి మనం గమనించుకోవాల్సిన పరిస్థితి. అదేవిధంగా దీపం పథకంలో ఉచిత సిలిండర్లు, మూడు ఉచిత సిలిండర్లు ఇవ్వటానికి ప్లాన్ జరిగి అమలుపరుస్తూ ఉన్నారు. దీన్ని కూడా మనం ఆలోచించుకోవాలి. అన్నిటికంటే కూడా స్త్రీ శక్తి, నేను ఇప్పుడు వస్తా కూడా చూశాను, ఎయిటీ పర్సెంట్ మహిళల్లో ఆక్యుపెన్సీ ఉంటే ట్వంటీ పర్సెంట్ జెంట్స్ ఆక్యుపెన్సీ ఉంది. వాళ్ళు ఇచ్చాపురం నుండి కుప్పం వరకు, అనంతపురం వరకు వెళ్ళే ఉచిత బస్సు ప్రయాణం ఇది ఒక స్త్రీ శక్తి. దీనివల్ల కూడా నేను అది కూడా అడిగాను, కొంతమందికి మూడు వేల రూపాయలు ప్రతి నెల నాకు మిగులుతున్నాయని చెప్తున్నారు, కొంతమందికి పదిహేను వందలు మిగులుతున్నాయని చెప్తున్నారు. చిన్న చిన్న ఇటువంటి షాపుల్లో పనిచేసే వ్యక్తులు విలేజ్ నుండి మరి ఉచిత మహిళల్లో సేల్స్ కార్డ్స్ మరి వాళ్ళు కూడా పదిహేను వందల నుండి రెండు వేల రూపాయల ఆదాయం పొందుతున్నాము అనేది గురించి చెప్తున్నారు. అంటే టోటల్ వెరసి ఒక కుటుంబంలో ఐదు వేల నుండి పదివేల వరకు కూడా ఈ ప్రభుత్వ ఫలితాల పథకాల వల్ల లబ్ధి పొందుతున్నారు. రేపు మీరు సంక్రాంతికి చూస్తుంటే ఆటో వాళ్ళ పదిహేను వేల రూపాయలు వాళ్ళ అకౌంట్లు వేసి వాళ్ళ ఆర్థిక పరిస్థితులు మెరుగుపరచడం కోసం ప్రణాళిక తీసుకున్నారు. అదేవిధంగా మళ్ళీ ఏదైతే కుటుంబంలో మహిళలు కుటుంబాన్ని నడపాలి కాబట్టి వాళ్ళకు కూడా ఎంతమంది మహిళలు ఉంటే వారందరికీ పదిహేను వందల రూపాయల పథకాన్ని వేయటం కోసం కూడా ప్రణాళిక సిద్ధం చేశారు. ఇవన్నీ ఒక కుటుంబ వ్యవస్థలో ఆర్థికంగా మెరుగుపడి వారి యొక్క సేవింగ్స్ పెరిగి వారి ఆర్థిక వ్యవస్థల్లో ముందుకెళ్ళటం వల్ల సమాజంలో ముందుకు నడవడానికి అవకాశం ఉంటుంది. సమాన సమానత్వాన్ని మనం డెవలప్ చేయడానికి అవకాశం ఉంది. దీనివల్ల ఎస్టీ, ఎస్సీ, బీసీ, మైనారిటీ ప్రత్యేకించి ఆర్థికంగా వెనకబడిన ప్రతి వ్యక్తికి ఆదాయాన్ని పెంపొందించుకోవడానికి అవకాశం ఉంటుంది. అన్నిట్లో జీఎస్టీ కూడా ఒక భాగంగా మనం తీసుకొని ప్రత్యేకించి ఆంధ్రప్రదేశ్ పౌరులుగా మనం అటు మోడీ గారికి, నరేంద్ర మోడీ గారికి, బీజేపీ నరేంద్ర మోడీ గారికి, ఇటు చంద్రబాబు నాయుడు గారికి, కుటుంబ ప్రభుత్వం టోటల్ ఓవరాల్ కుటుంబ ప్రభుత్వానికి మనం ధన్యవాదాలు తెలియజేయాల్సిన బాధ్యత మనందరి మీద ఉందని తెలియజేసుకుంటూ ప్రతి ఒక్కళ్ళు దీన్ని ప్రజల్లో తీసుకెళ్ళాలి. ఎక్కడైనా అప్పుడు ఒక క్వశ్చన్ వేయడం కూడా జరిగింది. చిన్నపాటి ఎక్కడన్నా పొరపాట్లు జరిగినా, లోపాలు జరిగినా వాటన్నిటిని సరిదిద్దడం కోసం ఆఫీసర్స్ కూడా మేము రెడీగా ఉన్నాము, మేము ముందుకు వెళ్తాము, సామాన్యుడికి లబ్ధి పొందే విధంగా మేము ప్రయత్నం చేస్తాము, ఎక్కడ ఎటువంటి అవతవకలు లేకుండా చూస్తామని కూడా చెప్తా ఉన్నారు. అదే షాపులు కూడా నేను చాలా తిరిగాను. వాళ్ళు కూడా ఈరోజు ఏదైతే బిల్ ప్లానింగ్స్లో ఉన్నాయో పగడబందీగా ఎక్కడికక్కడ ఎక్కడికక్కడ ఈ ట్యాక్స్ డిడక్షన్స్ని ఏదైతే ఏదైనా ప్రస్తుతం అమలు పరుస్తున్న జీవోని అమలు పరచడంలో మేము కూడా ముందుంటాము, మా ఖాతాదారులను పెంచుకుంటాము అనేది వారు చెప్పడం జరుగుతూ ఉంది. దానివల్ల కొనుగోలు శక్తి పెరుగుతుంది, కస్టమర్కి కొనుగోలు శక్తి పెరుగుతుంది, ఆదాయాలు పెరుగుతాయి అనేది కూడా చెప్పడం కూడా జరుగుతూ ఉంది. అందుకని ఏ కేంద్ర ప్రభుత్వానికి, కుటుంబ ప్రభుత్వానికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు ప్రజల తరఫున, సామాన్యుల తరఫున మేము తెలియజేస్తున్నాము. ధన్యవాదాలు.